గైస్, ఇంకా స్థలం ఆహ్, అంటే మనం వెళ్ళే మా టెంపుల్ దగ్గర ఇంకా లైటింగ్స్ అవి పెట్టడానికి, అవి ఆన్ అవ్వడానికి ఇంకా చాలా టైం ఉందనమాట. మనం అక్కడికి వెళ్ళే ముందు ఫస్ట్ ఇక్కడ దగ్గరలో ఉండే ఎగ్జిబిషన్ అయితే మనం విజిట్ చేద్దామని చెప్పి మేమైతే ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళిపోయాం. సో ఇక్కడ కూడా చాలా క్రౌడ్ ఉంది. ఇంకా పార్కింగ్ కూడా చాలా ఇబ్బంది అనమాట. చాలా రష్ ఉంది. బట్ ఓకే, వర్షం కూడా ఇప్పటిదాకా చా పడి ఇప్పుడే ఆగిపోయింది. ఆహ్, ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా జరుగుతుంది. ఇదిగోండి ఒకసారి చూడండి ఎంత ఎంత పార్కింగ్ ఉందో. సో ఎగ్జిబిషన్కి ఇదిగోండి పార్కింగ్ తర్వాత ఇక్కడే మంచి మంచి ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో మేము ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే ఇదిగోండి ఫ్లవర్ పాట్స్, కాఫీ కప్స్, ఇంకా మంచి మంచి మగ్స్, ఇంకా ఏంటంటే కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంటీరియర్ అన్నీ ఉన్నాయి. ఇంకా కర్టెన్స్, క్లాత్లు, డోర్ మ్యాట్స్, పిల్లో కవర్స్, ఇంకా ఆహ్, ఏంటి హ్మ్, జాడీలు, పికిల్స్ వేసుకున్న జాడీస్. సో చూసారా, అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్ళిపోయాం. అక్కడైతే మంచి హనీ అన్నీ కూడా చాలా బాగుండాయి. ఇగోండి ఇక్కడ. ఇక్కడ చూస్తే చూడండి వర్షం అంతా కూడా ఎంత బురదైపోయిందో. నేనేదో పిచ్చిదానిలాగా ఏదో అన్నీ వెతికేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడే హనీ. ఇక అక్కడ తర్వాత ఇక్కడ పికిల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. పికిల్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అది కూడా ఏంటంటే కొంచెం మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట. నేను ఏంటంటే పండు మిరప పచ్చడి ఒకటి తీసుకున్నాను. అది కూడా టేస్ట్ చూసి తీసుకున్నాను. మేము ఆల్రెడీ తడిచిపోయి మొహం అంతా కుంకుమంతా అయిపోయి ఇలా ఉన్నాం అనమాట. సో ఇక్కడైతే మంచి మంచి బాంద్రీ టైప్ దుపటాస్ ఉన్నాయి. రాజస్థానీ మోడల్ అంతా కూడా ఫో ఫోర్ హండ్రెడ్ రూపీస్, బట్ చాలా బాగున్నాయి. ఎగ్జిబిషన్ కూడా చాలా బాగా పెట్టారు. లోపలంతా కూడా చాలా బాగుంది. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ.